హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి మా మమ్మీ వాళ్ళతో నేనైతే కాకాని టెంపుల్కి అయితే వెళ్ళాను అనమాట. ఇది వచ్చేసి ఎప్పుడు వెళ్ళాను అనుకుంటున్నారా? రి డిసెంబర్ థర్టీ ఫస్ట్న మేమైతే కాకాని టెంపుల్కి అయితే వెళ్ళామండి. మా డాడీ అక్కడ తలనీలాలు ఇస్తున్నా అని చెప్పారు. అందుకని ఓకే మేము కూడా వచ్చేస్తామని చెప్పాము. అందుకని టెంపుల్కి అయితే వచ్చేసామండి. కానీ ఇక్కడ దర్శనం గురించి ఒక చిన్న విషయం అయితే మీకు చెప్పాలి. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి అది ఏంటి అనేది వినేసేయండి. ఇక్కడ మొత్తానికి మనకి వెహికల్స్ అయితే పెడతాం కదండి ఈ ఏరియాలో. ఇప్పుడైతే ఒక్క వెహికల్ కూడా లేదు. ఎందుకంటే పార్కింగ్ ఏరియా అనేది ఇక్కడ నుంచి తీసేశారనమాట. ఇక్కడ గేట్ చూపిస్తున్నాను కదండి, గేట్ బయట సైడ్ మనం కార్ పార్కింగ్ కానీ వెహికల్ పార్కింగ్ కానీ మొత్తం అక్కడైతే పెట్టుకోవాలి. మేమైతే తెలియక టెంపుల్ ఫ్రంట్ సైడ్కి అయితే వచ్చేసి పెట్టేద్దామని చూసాము. కానీ అక్కడైతే పార్కింగ్ లేదని చెప్పేశారు. మొత్తానికి ఎక్కడో ఒక సైడ్ అయితే పెట్టేశారు మా డాడీ వచ్చేసి. ఆ తర్వాత టెంపుల్ లోపలికి వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. బయలుదేరాక అక్కడ స్వామివారిని దర్శనం చేసుకునే ముందుగా ధ్వజస్తంభానికి నమస్కరించుకొని అక్కడే కింద ఉన్న శివయ్యని నమస్కరించుకొని ఆ తర్వాత ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేశామండి. ఈ విధంగా ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేశాక దారిలో మాకైతే ఒక తెలిసిన ఆంటీ కనిపించారు. ఆంటీతో అయితే మాట్లాడాము. అది కూడా చెప్తాను ఏం మాట్లాడాము అనేది. ఇక్కడ శివయ్య చూసారా ఎంత అందంగా పూలతో అభిషేకం చేసి ఎంత చక్కగా ఉన్నారో. మొత్తానికైతే ప్రదక్షిణాలు అయితే స్టార్ట్ చేశాము. ఈ విధంగా ప్రదక్షిణలు స్టార్ట్ చేసి అంతా అయిపోయాక ఇక్కడ నాగేంద్ర స్వామి పడిగలు ఉంటాయి కదండి, ముందుగా అక్కడ నాగేంద్ర స్వామి దగ్గర పసుపు కుంకుమ పూలు అక్షింతలు అన్నీ వేసి దీపారాధన చేసి ఆ తర్వాత పాలు తీసుకొస్తాం కదండి, పాల ప్యాకెట్ కూడా కట్ చేసి పాలు అయితే పోసేసాము. ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిపోయాక మాకైతే ఒక ఆంటీ కనిపించారనమాట. ఆ ఆంటీ కనిపించారని చెప్పేసి మా డాడీ మాట్లాడుతున్నారు. అక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే ఆంటీ అరే దర్శనం అయిపోయిందా అండి అని అడిగారు. కానీ మాకు ఇంకా దర్శనం అవ్వలేదు, ఇప్పుడే వచ్చాము అని చెప్పాము. ఓకే మొత్తానికైతే ఆంటీ గారు అయితే దగ్గర ఉండి లోపలికైతే తీసుకెళ్లారనమాట. ఈసారి చాలా దగ్గరికి, చాలా అంటే చాలా దగ్గర గర్భ గర్భగుడి దగ్గరికి అయితే తీసుకెళ్లారనమాట. ఆంటీ గారు దర్శనానికి మమ్మల్ని అయితే అటు నుంచి పంపించారు. ఓకే మొత్తానికైతే మా నాన్నగారికి అయితే చాలా సంతోషంగా అయితే ఉంది. మా నాన్నగారికే కదండి, ఈసారి నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది దర్శనం అంత దగ్గరగా, అందులో శివయ్యని చూడటం చాలా హ్యాపీగా ఉంది. అంతేకాకుండా నేనైతే పుట్టిన దగ్గర నుంచి లైఫ్లో ఫస్ట్ టైం అయితే లోపలికి అయితే వెళ్ళాను అనమాట. కాకాని శివాలయం లోపల స్వామివారిని చాలా దగ్గరగా అయితే చూశాను. ఎప్పుడు మనం చాలా దూరం నుంచి అయితే చూస్తాం అనమాట. అంటే ఫ్రీ దర్శనం ఉంటుంది కదండి, అక్కడి నుంచి అయితే చూస్తాను. కానీ ఈసారి వెళ్ళింది ఫైవ్ హండ్రెడ్ టికెట్ ఉంటుంది కదా, ఆ టికెట్ లైన్లో నుంచి చాలా అంటే చాలా అంటే చాలా దగ్గరగా అయితే చూశాను. అసలు ఎంత హ్యాపీగా అయితే అంత హ్యాపీగా ఉంది దర్శనం చేసుకున్నందుకు. మా నాన్నగారికి అయితే ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఓకే అండి, మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే like, share, comment and subscribe.
కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye.